హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్తే. అక్టోబర్ 2 బుధవారం నేటి పంచాంగంలో శుభ అశుభ గడియలు, తిథి, నక్షత్రాలు. ఈరోజు సూర్యోదయం 6:10 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలకు. అమావాస్య రాత్రి 10:19 వరకు కలదు. తరువాత పాడ్యమి ప్రారంభం. nakshathram ఉత్తర మధ్యాహ్నం 12:22 వరకు కలదు. తదుపరి హస్త ప్రారంభం. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తాలు లేవు. అమృతకాలము లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:34 నుండి 5:22 వరకు కలదు. అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 12:05 నుండి 1:34 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7:39 నుండి 9:07 వరకు కలదు. గుళికాకాలం ఉదయం 10:36 నుండి 12:05 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 11:41 నుండి 12:29 వరకు కలదు. వర్జ్యం రాత్రి 9:53 నుండి 11:42 వరకు కలదు. Thanks for watching.